కేసీఆర్ ప్రభుత్వం పౌర హక్కులను ఉల్లంఘిస్తూ చట్టాలను అతిక్రమించి ఫోన్ ట్యాపింగ్ చేసిందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆరోపించారు. భార్యాభర్తలు మాట్లాడుకున్న విషయాలను కూడా బీఆర్ఎస్ ప్రభుత్వంలో ట్యాప్ చేసి విన్నారని విమర్శించారు. సినిమా హీరోయిన్లు, పారిశ్రామికవేత్తలు, వ్యాపారులు మాట్లాడిన మాటలు కూడా ఫోన్ ట్యాపింగ్ లో గమనించారని కిషన్ రెడ్డి అన్నారు.
వ్యవహరించిందో మనకు తెలుసు. భార్యాభర్తలు ఫోన్ మాట్లాడుకుంటే ఆ రోజు కేసీఆర్ ప్రభుత్వం ఫోన్ ట్యాపింగ్ చేసి విన్నది. ఆ రోజు సినిమా హీరోయిన్స్ ఎవరితో మాట్లాడుతున్నారో ఫోన్ ట్యాపింగ్ చేసి విన్నారు వాళ్ళు. ఏ రకంగా పారిశ్రామికవేత్తలు, వ్యాపారస్తులు మాట్లాడుకుంటున్నారో వాళ్ళ ఫోన్లను కూడా కేసీఆర్ ప్రభుత్వం విన్నది. విలేకరులు ఏం మాట్లాడుతున్నారో విలేకరుల ఫోన్లు ట్యాప్ చేశారు. ఏ రకంగా మీడియా మేనేజ్మెంట్ మాట్లాడుతున్నారో వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేశారు. సొంత పార్టీ బీఆర్ఎస్ ఎంపీలు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ మంత్రులు ఎవరెవరు మాట్లాడుతున్నారో కేసీఆర్ కుటుంబం విన్నది. పోలీస్ అధికారులు ఎవరితో ఏం మాట్లాడుతున్నారో కేసీఆర్ ఫోన్లు విన్నాడు. భారతీయ జనతా పార్టీ నాయకులు ఎవరితో ఏం మాట్లాడుతున్నారో విన్నారు. అది దుబ్బాక ఎలక్షన్స్ కావచ్చు, హుజూరాబాద్ ఎలక్షన్స్ కావచ్చు, మునుగోడు ఎలక్షన్స్ కావచ్చు, జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ కావచ్చు. ఆ రోజు బీఆర్ఎస్ ప్రభుత్వము అక్రమంగా, చట్ట వ్యతిరేకంగా పౌర హక్కులను కాలరాస్తూ కేసీఆర్ ప్రభుత్వము మా ఫోన్లను విన్నది. చివరకు మన పార్టీ ఆఫీసులో పనిచేసేటువంటి, బీజేపీ స్టేట్ ఆఫీసులో పనిచేసేటువంటి క్లర్క్ ఫోన్ కూడా కేసీఆర్ దుర్మార్గంగా మరి చట్టాన్ని ఉల్లంఘించి మరి అధికారాన్ని దుర్వినియోగం చేసి ఫోన్ ట్యాపింగ్ చేశాడు. కానీ ఈ రోజు ఏం జరుగుతున్నది? టీవీ సీరియల్ వస్తుంది కదా సండే సండే, లేకపోతే రోజు కూడా కొన్ని సీరియల్స్ వస్తాయి. ఆ సీరియల్ లాగా ఒకరోజు కేటీఆర్ నోటీసులు ఇస్తారు వారం పది రోజులు. ఇక వస్తున్న నోటీసులు ఇచ్చాము, విచారిస్తున్నాము, వాళ్ళు మాట్లాడతారు, వీళ్ళు మాట్లాడతారు. హరీష్ రావుకు నోటీసు వస్తుంది, ఇక్కడ అటు మాట్లాడతారు. చివరకు కేసీఆర్ కి నోటీసు వస్తుంది, మాట్లాడతారు. చర్యలు ఉండవు. కానీ చాలా గొప్ప పని చేసింది రేవంత్ రెడ్డి. ఏంటంటే ఒక డిఎస్పీ అధికారిని సిఐగా చేసింది, కేసులు ఒకటి చేసింది. అందుకే ఈ రెండు పార్టీలు ఒకటే, దొందు దొందే, కుటుంబ పార్టీలే. బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీకి ఈ రెండు పార్టీలకు బుద్ధి చెప్పాలా? ఈ తెలంగాణ ప్రజల ఆకాంక్ష నెరవేరాలంటే, ఈ పాలమూరు జిల్లా అభివృద్ధి జరగాలంటే, తెలంగాణ అభివృద్ధి జరగాలంటే, అవినీతి రహితమైనటువంటి పాలన రావాలంటే, నీతి నిజాయితీతో కూడినటువంటి సమర్థ పాలన రావాలంటే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, నితిన్ నబీన్ గారి నాయకత్వంలో తెలంగాణలో బీజేపీ జెండా ఎగరాలి.